ఇతర రాష్ట్రాల నుండి ఎలాంటి అనుమతులు లేకుండా భవన నిర్మాణ కార్మికులు తెలంగాణలో నివసిస్తూ ఈ ప్రాంత భవన నిర్మాణ కార్మికుల ఉపాధిని దెబ్బతీస్తున్నారని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ ఆరోపించారు. జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని వర్గాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో 50 మంది భవన నిర్మాణ కార్మికులు సిఐటియులో చేరిన సందర్భంగా వారికి జిల్లా కోశాధికారి భాస్కర్ సభ్యత్వ కార్డులు అందజేశారు. అనంతరం మాట్లాడిన ఆయన భవన నిర్మాణ కార్మికుల హక్కుల కొరకు నిరంతరం పోరాటాలు నిర్వహిస్తున్న ఏకైక సంఘం సిఐటియు అన్నారు. నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులందరికీ వెల్ఫేర్ బోర్డులోని సంక్షేమ పథకాలు సంపూర్ణంగా అమలు చేయడంలో అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. కార్మిక సంక్షేమం ద్వారా అందిస్తున్న స్కీమ్లను సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాదంలో మరణించిన వారికి 10 లక్షల వరకు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణలో గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు మోటార్ సైకిల్ అందిస్తామని ప్రకటించిందని, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని అమలు చేయాలన్నారు. వలస కార్మికుల చట్టాన్ని ఉల్లంఘించి ఇతర ప్రాంతాల కార్మికులతో పనిచేస్తున్న కాంట్రాక్టర్లపై లేబర్ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని స్థానిక భవన నిర్మాణ కార్మికుల ఉపాధిని రక్షించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిఐటియు పట్టణ కన్వీనర్ కొంపల్లి భాస్కర్, భవన నిర్మాణ కార్మిక యూనియన్ దుబ్బాక పట్టణ అధ్యక్షులు రాజు, కార్యదర్శి పరస శ్రీనివాస్, ఎల్లప్ప, నరసింహులు, ఎల్లం, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పట్టణంలోని భవన నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో సుమారు 50 మంది వరకు సిఐటిలో నూతనంగా చేరడం జరిగింది. వారికి సిఐటి తరఫున, జిల్లా కమిటీ తరఫున శుభాకాంక్షలు, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ భవన నిర్మాణ రంగంలోని ఆ కార్మికులకు ప్రత్యేకమైనటువంటి రిజిస్ట్రేషన్ కూడా యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డులు ఉన్నటువంటి నిధులను సక్రమంగా ఖర్చు చేయడంలో విఫలమవుతూ ఉన్నాయి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు పనిచేస్తున్న క్రమంలో ప్రమాదాలు జరుగుతాయి. ఈరోజు కనీసం 1,00,000 రూపాయలు కూడా సరైన పద్ధతి వచ్చే పరిస్థితి లేదు. ఆ 1,00,000 రూపాయలను ప్రమాద సహజ మరణానికి 5 లక్షలు పెంచాలని, యాక్సిడెంట్గా మరణిస్తే 10 లక్షలకు పెంచాలని చెప్పి సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆడపిల్లలు ఉంటే డెలివరీ అయినా పెళ్లి చేసిన 30,000 వచ్చేటువంటి స్కీమ్ను 1,00,000 రూపాయలకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు అనేక రాష్ట్రాల్లో రిటైర్మెంట్ బెనిఫిట్తో పాటు వాళ్ళకు పెన్షన్లు మంజూరు చేస్తూ ఉన్నారు. గృహ వసతి నిర్మాణం కోసం 1,00,000 నుంచి 2 లక్షల వరకు 100కి 100% సబ్సిడీ తోటి డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, బైకులు ఇస్తున్న పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి స్కీములు ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు.
నిర్మాణ కార్మిక సంఘం ఈరోజు సిఐటి యూనియన్ సంఘంలో చేరడం జరిగింది. మా ప్రాబ్లమ్స్ అన్నీ ఏ పార్టీకైనా ఏదికైనా పట్టించుకోవడం లేదు. ఈ సిఐటి యూనియన్ తరపున, ఈ భాస్కర్ అన్న తరపున ఈ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ఎంతో మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాము. మేము ఈ పార్టీని కూడా ప్రతి ఒక్క దానికి ముందుకు నడిపించుకొని పోతూ ఉంటాం. మళ్ళీ ఒకటి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మేము ఈ పార్టీ ద్వారా అన్నీ చెప్పుకోగలుగుతాము. ఈ పార్టీలోకి చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది.